భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ బూర నర్సయ్య గౌడ్ గారిని పెద్ద ఎత్తున నామినేషన్ ర్యాలీ కార్యక్రమం భువనగిరి హెడ్ క్వార్టర్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరియు అభిమానులు పార్టీ ఆ కార్యక్రమంలో మీరు కూడా పాల్గొని ఈ భువనగిరి గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసి నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయడం కోసం మనం అందరం ప్రతి ఒక్కరం మనం భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడం కృషి చేయాలని కోరుకుంటూ ఆ నామినేషన్ ర్యాలీ అంగరంగ వైభవంగా జరగాలి. ప్రతిపక్ష పార్టీలకు కళ్ళు చెమ్మయ్యే విధంగా ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అందరూ యువకులు, యువతి, మేధావులు అందరూ దేశానికి సపోర్ట్ చేసే ప్రతి ఒక్క వ్యక్తి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి.
ఈరోజు దేశం మొత్తం మీద మే 13వ తేదీన తెలంగాణలో మరియు వివిధ ఫేజ్లలో దేశం మొత్తం మీద మోడీ గారి ఎలక్షన్లు జరుగుతూ ఉన్న విషయం దేశ ప్రజలందరికీ తెలుసు. ప్రత్యేకంగా జనగామ నియోజకవర్గంలో కూడా మీరు ఒక్కసారి గమనిస్తే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు గడిచినా కూడా వాళ్ళు అమలు చేస్తానన్న హామీలను అమలు చేయలేకపోతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అనేది ఈరోజు ఏమిటికి పనికి రాకుండా అవినీతి చేసి ఈరోజు జైళ్ళకే పరిమితమవుతా ఉంది. కాబట్టి ప్రజలందరూ రాబోయే ఎలక్షన్లలో 100కు 100% మోడీ గారు ఓటేయాలి, జరగబోయే ఓట్లు మోడీ గారి ఓట్లు, మోడీ గారి ఎలక్షన్లు అని చెప్పి నిర్ణయించుకున్నారు. కాబట్టి ఇంతకుముందు మా యువమోర్చా నాయకులు మైపాల్ గారు చెప్పినట్టుగా 23వ తేదీన భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో జరగబోయే మా అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ గారి ర్యాలీ ద్వారా జరిగే నామినేషన్ ప్రక్రియను పెద్ద ఎత్తున బచ్చన్నపేట మండలం మరియు జనగామ నియోజకవర్గంలోని ప్రజలు, కార్యకర్తలు, నాయకులు విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఒక్కసారి ఆలోచించండి, దేశానికి మోడీ గారు లేకపోతే అభివృద్ధి లేదు, దేశానికి మోడీ గారు లేకపోతే ఈరోజు రక్షణ లేదు, దేశానికి మోడీ గారు లేకపోతే యువతకు ముందు చూపు లేకుండా పోతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు, మహిళ, ఈరోజు రైతులు, మేధావులంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారిని మరొక్కసారి ప్రధానమంత్రి చేయాల్సిన బాధ్యత ఈరోజు దేశంలోని ప్రతి పౌరుని మీద ఉంది. ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఒకవైపు రాహుల్ గాంధీ, మరొక వైపు నరేంద్ర మోడీ, ఈ ఇద్దరిలో ఎవరు దేశాన్ని రక్షించగలుగుతారో మీరు ఒక్కసారి నిర్ణయం చేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ చూస్తే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. డిసెంబర్ 9వ తేదీన 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అన్న రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు. 2 లక్షల రూపాయల రుణమాఫీ కనుక ఎవరు తీసుకుంటారో వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి వేయండి. పిఎం కిసాన్ యోజన తీసుకున్న 6,000 రూపాయలు తీసుకున్న వాళ్ళంతా భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి ఓటేయండి. ఎవరైతే గృహలక్ష్మి మహిళ కింద మహిళలకు 2500 రూపాయలు ఇస్తా అన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందో వాళ్ళకు ఓటేయండి. లేకపోతే రామ జన్మభూమి నిర్మాణం చేసి ఈరోజు 500 500 ఏళ్ల నుంచి ఎవరైతే ప్రజలందరూ కోరుకుంటున్న ఆ యొక్క కోరిక నెరవేర్చిరో నరేంద్ర మోడీ గారికి ఓటేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కరోనా వచ్చినప్పుడు టీకాలు ఇచ్చి కాపాడిన నరేంద్ర మోడీ గారికి టీకాలు తీసుకున్న వాళ్ళంతా ఓటేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ వీళ్ళు 500 రూపాయలు క్వింటాలకు బోనస్ ఇచ్చి తీసుకుని క్వింటాలకు 500 రూపాయలు బోనస్ వస్తే మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయాల్సిన అవసరం ఉంది. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తా ఉంది. ఏ విధంగానైతే టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిందో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మోసం చేయబోతా ఉంది. కాబట్టి ప్రజలందరూ చైతన్యంగా ఆలోచించాలి. ఈరోజు అద్భుతమైన అభివృద్ధితో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఏర్పడ్డది. మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మరొకసారి మోడీ గారి ప్రభుత్వంలో మూడవసారి ప్రభుత్వంలో ఏర్పడబోతా ఉంది. కాబట్టి మీరందరూ ఈసారి నరేంద్ర మోడీ గారిని కమలం పువ్వు గుర్తును ఆశీర్వదించి జనగామ నియోజకవర్గంలో కార్యకర్తలంతా, ముఖ్యంగా కార్యకర్తలందరికీ నమస్కరించి కోరడం ఏంటంటే ప్రతి గడపకెళ్ళండి. ఈరోజు అన్ని గ్రామాలలో కూడా పెద్ద ఎత్తున డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు నరేంద్ర మోడీ గారి పాంప్లెంట్ ని, నరేంద్ర మోడీ గారి ఫోటోని తీసుకొని వెళ్ళి వాళ్ళ డోర్ స్టిక్కర్ వేసి ప్రతి ఒక్కరిని ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు దండం పెట్టి ఈసారి నరేంద్ర మోడీ గారికి ఓటేయమని చెప్పి ప్రతి ఒక్కరిని మనం వేడుకున్నట్లయితే 100కు 100% నరేంద్ర మోడీ గారి విజయం తథ్యం. ఇక్కడ బూర నర్సయ్య గౌడ్ గారు 100కు 100% గెలవబోతా ఉన్నారు. ఫిరేక్ బార్ నరేంద్ర మోడీ సర్కార్ వస్తా ఉంది. కాబట్టి 400 సీట్లు రాబోతా ఉన్నాయి. ఆ 400లలో మన భువనగిరి పార్లమెంటు బూర నర్సయ్య గౌడ్ గారు ఉండాలని చెప్పి కోరుకుంటూ భారత్ మాతాకి జై.